Friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత సీనియర్ విభాగం గిత్త ఎం రమేష్ బాబు యాదవ్ గారి సీనియర్ విభాగం గిత్త. ఈరోజు జరగనున్న రాజుపాలెం గ్రామం, బీకోడూరు మండలం, కడప జిల్లాలో జరగనున్న సీనియర్ విభాగానికి వచ్చిన జత. ఈ గిత్త పేరు రామ. ఈ గిత్త రామ అండి. ఈ గిత్తతో పొత్తు వైఎంఆర్ కాలనీ పొద్దుటూరు భాస్కర్ గారి గిత్తతో పొత్తు బ్రదర్. ఇంకా గిత్త అయితే రాలేదు, వస్తుంది. శివ, ఆ గిత్త పేరు శివ, ఈ గిత్త పేరు రామ. పొద్దుటూరు భాస్కర్ గారి గిత్తతో రమేష్ బాబు గారి గిత్త కంబైన్డ్గా ప్రదర్శన అయితే పాల్గొనడం జరుగుతుంది.